ధనుర్మాసము, పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం. ఈరోజు నేను వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకున్నానండి. పొద్దున కుదరలేదు. ఇంకా చాలా బాధపడుతూ శివాలయం దగ్గర నుంచి ఇంటికి వచ్చేసి, ఇంకా మధ్యాహ్నం పూట కూడా రైస్ తినాలన్నా కూడా, అంటే భోజనం చేస్తాం కదా, చేయాలన్నా కూడా చేయబుద్ధి కాలేదండి. ఎందుకో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోలేదు, నేను అక్కడ దాకా వెళ్ళాను, స్వామివారిని ఎందుకు దర్శనం చేసుకోలేదు, నాకు ఏంది ఇలా జరిగిందని చెప్పేసి అదే మనసులో ఆలోచనగా అలాగే ఉండిపోయాను. ఇంకా సడన్గా మా వారు సాయంత్రం పూట తీసుకెళ్తాను పదమ్మ వెళ్దాం అన్నారండి. వచ్చాము, స్వామివారికి దండం పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ శేషవాహనం అయితే చూపిస్తున్నా కదండి, శేషవాహనం మీద ఇప్పుడు స్వామివారికి అయితే అభిషేకం జరుగుతుంది. అసలు నిజంగా ఎంత బాగుంది కదండి శేషవాహనం కానీ గరుత్మంతుడు కానీ. గరుత్మంతుడు అయితే సాక్షాత్ గరుత్మంతుడు వచ్చి అక్కడ ఉన్నట్టుగా అనిపించిందండి నాకైతే. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే గోదాదేవి, గోదాదేవి అమ్మవారికి కూడా చక్కగా ఈ నెల రోజులైతే పూజలు చేస్తూ ఉంటారు. అందరూ గుడికి వస్తున్నారు. బాగుందండి, చాలా బాగుంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే అండి, పొద్దున ఎందుకు రాలేకపోయాను, ఇప్పుడు ఎందుకు పిలిపించాడు ఆ వెంకటేశ్వర స్వామి అనేది ఇక్కడే లీలలు అర్థమవుతున్నాయండి. పొద్దున్న ఏమి జరగలే, మామూలుగా పూజలు చేశారు, దండం పెట్టుకున్నారు, వెళ్ళిపోయారంట. సాయంత్రం స్వామివారికి పూలాభిషేకం ఉందండి. పూలైతే అందరం కాడలు దింపుతున్నాము, తులసి మాలలు కడుతున్నాము. ఇందుకోసం అండి నన్ను సాయంత్రం పిలిపించాడు అని చెప్పేసి ఆ స్వామివారు అంటే నేనైతే అనుకుంటున్నాను. ఇదేనండి.